ఈరోజు ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి రెవెన్యూ పరిధిలో గల బొగ్గపాడు గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ 360, సర్వే నెంబర్ 343 నుంచి 359 వరకు ప్రభుత్వ భూములపై జాయింట్ సర్వే చేసి ఇళ్ల స్థలాలు లేనటువంటి నిరుపేదలకి 1000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అనేక సందర్భాల్లో ధర్నాలు చేసి, రాస్తారోకాలు చేసి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కనీసం సర్వే చేయడానికి కాదు కదా, ఆ ల్యాండ్ చూడటానికి కూడా అధికారులు రానిలేనటువంటి పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యే అప్పుడు చండ్ర వెంకట వీరయ్య గారు ఉండబట్టి ఆ బుగ్గపాడులో ఒక వ్యక్తిని ఆయన అనుచరుడిగా పెట్టుకొని సర్వే చేయకోకుండా ఆపినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సత్తుపల్లి ఎమ్మెల్యే అయినటువంటి మట్టా రాగమయి దయానంద్ గారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎమ్మటే స్పందించినటువంటి మట్టా రాగమయి దయానంద్ గారు ఆర్డీఓ కల్లూరు గారితోని, సత్తుపల్లి ఎంఆర్ఓ గారితోని, ఫారెస్ట్ రేంజర్ సత్తుపల్లి గారితో మాట్లాడి 360 సర్వే నెంబరు నుండి 343 నుంచి 359 వరకు సర్వే చేసి అర్హత కలిగిన పేదలను గుర్తించి ప్రభుత్వ పరంగా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చెప్పి నిన్న ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ నెల 27వ తారీఖు బుగ్గపాడులోని ప్రభుత్వ భూములపై, పోడు భూములపై సర్వే జరుగుతుంది. కాబట్టి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రజా సమస్యల్ని విని అర్థం చేసుకుని స్పందించినటువంటి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారికి ప్రత్యేకంగా ప్రజల తరపున గాంధీనగరం, బుగ్గపాడు, నాగుపల్లి, పాతూరు, చంద్రాయపాలెం, అబీపుర, రుద్రాక్షపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి 1000 మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, కనీసం ఇళ్ల స్థలాలు లేవు. అదే బుగ్గపాడుకి సంబంధించి గతంలో పోడు భూమి సర్వే చేసేటప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కొక్క రైతు దగ్గర నుంచి 10 సెంట్ల భూమి స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ భూములు కూడా ప్రజలకి స్వాధీనం చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇవ్వాలని పలు సమస్యల మీద ఈ మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఆర్డీఓ గారు స్పందించి అది కూడా ఈ రోజు బుగ్గపాడులో ఇళ్ల స్థలాలు కేటాయించడం జరుగుతుందంటే ప్రధానమైనటువంటి పాత్ర మట్టా రాగమయి దయానంద్ గారులని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ బాధ్యత తీసుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటి వరకు చూడండి మీరు, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మట్టా రాగమయి గారు ఇప్పటి వరకు ఇంటికాడ ఉన్నటువంటి దాఖలాలు లేవు. నైట్ పూట కూడా ప్రజా సమస్యల మీద హాస్టల్ను తనిఖీ చేయటం, స్కూల్ను తనిఖీ చేయటం, కాలేజీని తనిఖీలు చేయటం, ఎవరికి ఏదైనా సమస్య ఉందంటే పట్టించుకోవటం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే ఏ రకంగా ఉంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి సత్తుపల్లి ఎమ్మెల్యే గారు రాగమయి గారిని చూసినా మనం చూసుకోవచ్చు. అశ్వారావుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జారే ఆదినారాయణ గారు కూడా నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ బుగ్గపాడు భూముల విషయంలో, రుద్రాక్షపల్లి రెవెన్యూలో బుగ్గపాడు భూముల విషయంలో 8 సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతున్నటువంటి సమస్యకి పరిష్కారం చూపించినటువంటి ఎమ్మెల్యే సత్తుపల్లి మట్టా రాగమయి గారికి, దయానంద్ గారికి, కల్లూరు ఆర్డీఓ గారికి, సత్తుపల్లి తహసీల్దార్ గారికి, సత్తుపల్లి ఫారెస్ట్ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ 27వ తారీఖు ప్రజలందరూ కూడా సర్వేకి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.